నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లాను టూరిజం స్పాట్ గా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామని మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అన్నారు. నర్సాపూర్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించి, ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈ నెల 25న అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తామని అన్నారు. మొట్టమొదటిసారిగా ఏడుపాయల దేవాలయం వస్తున్న ముఖ్యమంత్రి పర్యటనలు విజయవంతం చేస్తామని ఆయన తెలిపారు. ఏడుపాయల దేవాలయం దేశంలోనే అభివృద్ధి చెందే విధంగా కృషి చేస్తామని, సిఎస్ఐ చర్చ్తో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు మంజూరు అవుతున్నట్టు తెలిపారు. ఇందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి, ఆంజనేయులు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఆ దివ్యక్షేత్రాన్ని తీసుకురా వచ్చే ప్రయత్నంలో మరి అన్న సఫలీకృతమైండు. ఇది మనకందరం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. అదేవిధంగా మన జిల్లాకు రావడంతో మన జిల్లా అభివృద్ధి పథంలో నడవడానికి కూడా అవకాశం ఉంది. మరి హనుమంతన్న చొరవతోని ఈ రెండు నియోజకవర్గాల్లో మరి మన ఫండ్స్ తీసుకొచ్చి గత ప్రభుత్వం చేసిన దానికంటే ఎన్నో రెట్లు మెరుగ్గా మరి మనము ముందు ముందు మనం అభివృద్ధి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. దాని కొరకే ఈరోజు ఇక్కడ యూత్ కాంగ్రెస్ వాళ్ళు కూడా మరి అన్న వస్తున్న సందర్భంగా సమావేశమయ్యారు. అందరం కూడా ఈ సభను సఫలీకృతం చేసి మరి అన్నకు, మరి రేవంత్ అన్నకు ఘన స్వాగతం పలకడానికి సమాయత్తం అవుతుంది.
అది నేను అబ్జర్వ్ చేసిన. అక్కడ ఎప్పుడైతే నేను అంతకుముందు కూడా గతంలో కూడా దుర్గామాత భక్తుని, నెలకోసారి విజయవాడకు పోతుండే. కంబైన్డ్ స్టేట్లో రెండు రాష్ట్రాలు ఒకటి ఉన్నప్పుడు నేను నెలకొకసారి విజయవాడ కనకదుర్గ దర్శనం చేసుకుంటుంటే ఏదైనా మొక్కినప్పుడు డెఫినెట్గా 100% దానికి రిజల్ట్ ఉంటుండే. నేను మా కొడుకును కూడా ప్రచారానికి స్టార్ట్ చేసినప్పుడు మరి ఇక్కడికి వెళ్ళడం జరిగింది. ఏడుపాయల నుంచే ప్రారంభించాను. ఆ రోజు అక్కడి నుంచే పవర్ స్టార్ట్ అయింది. ఆ పవర్తోనే ఈరోజు నేను మా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పిన, అన్న 100% ఏడుపాయల అమ్మవారు ఆశీర్వాదంతో ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం వచ్చినాక వెంటనే మీరు రావాలని చెప్పిండు. నేను మొన్న కూడా పోయి రిక్వెస్ట్ చేసిన, 1 ఇయర్ అవుతుంది కాబట్టి మీరు వస్తే 100% మన పథకాలు గితకాలు అంతా పవర్ అమ్మవారు చాలా పవర్ఫుల్ కాబట్టి మన అన్ని పథకాలు ప్రభుత్వంలో ఏవైతే పెండింగ్ ఉన్నాయో అన్ని కూడా మనం ఇవ్వగలుగుతాము, ఆ పవర్ అమ్మవారు ప్రసాదిస్తుంది అని చెప్పిన వెంటనే ఒప్పుకోవడం జరిగింది. నాకు చాలా సంతోషమైంది. అదే విధంగా మళ్ళీ చాలా అంటే మెడికల్ కాలేజ్ ఆల్మోస్ట్ 250 కోట్ల నిధులతో ప్రారంభమవుతుంది. ఇవన్నీ కూడా nursing college, medical college, integrated school, మరి అదేవిధంగా ఏడుపాయలకు మనకు డెవలప్మెంట్ మేము ఎన్నికలకు మునుపు కూడా చెప్పిన 100% ఏడుపాయలను ఒక దేశంలోనే, ఎందుకంటే ఇలా కర్ణాటక నుంచి కానీ మహారాష్ట్ర నుంచి కానీ ఎప్పుడు దర్శనానికి వస్తుంటారు. దానికి ఒక గుర్తింపు తెచ్చే విధంగా మా కృషి ఉంటుందన్న. అదే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా టోటల్ ఇప్పుడు ఆవుల రాజిరెడ్డి గారు కానీ, మా దామోదర్ రాజనరసింహ నాకు పొద్దున కలిసినప్పుడు కూడా తప్పకుండా మనం డెవలప్ చేస్తామన్నాడు. నేను అన్ని పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, బీజేపీ వారికి కానీ అన్ని పార్టీలకు వారి సహకారంతో కూడా సెంట్రల్ ఫండ్స్ కూడా తెచ్చి ఏడుపాయలంటేనే మనకు అంటే దేశంలోనే గుర్తింపు తెచ్చే విధంగా మా కృషి ఉంటది. మన పార్టీలకు అతీతంగా పనిచేద్దాం. మరి వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చర్చ్ అంటే ఒక ప్రత్యేకత ఉంది మనకు, ఏషియాలోనే నంబర్ 2. నా దృష్టిలో అయితే గోవా కన్నా మనకు చాలా పెద్దగా ఉంది చర్చ్. మరి అది గోవా ఫస్ట్ అని ఎందుకంటారో తెలియదు, కానీ దానికి ఏదైనా ప్రత్యేకత ఉండొచ్చు, స్థలం కానీ ఆ చర్చ్ కన్స్ట్రక్షన్ కానీ అదొక అసెట్ మనకు. ఇలా దాన్ని రాజకీయం చేయొద్దని చెప్పి అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దాన్ని మనం డెవలప్ చేసుకుంటే చర్చును బ్రహ్మాండంగా డెవలప్ చేసి ఇలా ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి వస్తే అక్కడ సరైన వసతులు లేవు, అకామిడేషన్ లేదు, పొద్దునొచ్చి సాయంత్రం వెళ్ళిపోవాలి. అట్లా కాకుండా అక్కడ మంచిగా రేపు ఎవరైనా వస్తే కూడా, ఇతర దేశ వాళ్ళు వస్తే కూడా వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చేస్తే టూరిజం డెవలప్ అయితే మన మెదక్ కూడా డెవలప్ అవుతుంది. ఇది అన్ని పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సహకరించి. ఇలా మనకు లక్కీ ఏంటంటే మెదక్ జిల్లా కిలా ఉంది. ఆ కిలా ఏంది, అక్కడి నుంచి గోల్కొండ వరకు ప్యాసేజ్ ఉంది. అదొకటి మనకు లక్కు, దాన్ని కూడా డెవలప్ చేయాలి, టూరిజం ఫండ్స్ తీసుకొచ్చి. అదేవిధంగా ఏడుపాయల అమ్మవారు చర్చ్, ఈ మూడు డెవలప్ చేసినట్టయితే మన జిల్లాకే పేరు, అరే మెదక్ జిల్లాకే పేరు వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అందరు మంత్రులు కూడా విచ్చేస్తా ఉన్నారు. మరి పొన్నం ప్రభాకర్ గారు వస్తారు, దామోదర్ మన జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, వారు కూడా పొద్దున కలవడం జరిగింది. వారు చెప్పడం జరిగింది, నా పూర్తి సహకారం ఉంటది, డెవలప్మెంట్కి ఎక్కడ కాంప్రమైజ్ అయ్యలేదు, మనం అందరం కలిసికట్టుగా ఏడుపాయలను, చర్చును, అదేవిధంగా కిలాన్, మెదక్ కిలాను డెవలప్ చేద్దాం, ఒక గుర్తింపు వచ్చే విధంగా, దేశంలోనే గుర్తింపు వచ్చే విధంగా మన కృషి ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ రోజు సీతక్క గారు కూడా రావడం జరుగుతుంది. మన ఇన్ఛార్జ్ మంత్రి మన అక్క కొండ సురేఖ అక్క గారు, సీతక్క గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళు ఎంత బిజీ ఉన్నా కూడా రమ్మని చెప్తే తప్పకుండా వస్తానని చెప్పారు. 100% నేను పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ సహకారం, మీ సపోర్ట్ కూడా కావాలి. ఇక్కడ మాకు బ్రహ్మాండమైన క్యాడర్ ఉంది, మనం అందరం కలిస్తే డెఫినెట్ గా మెదక్ జిల్లాకు పేరు వచ్చే విధంగా కృషి ఉండాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. యూత్ కాంగ్రెస్ సోదరులకు అక్కడ బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున మీరు మీ క్యాడర్ తీసుకొని వచ్చి welcome చేయాలి గౌరవ ముఖ్యమంత్రి గారిని అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ, టోటల్ మన మెదక్ జిల్లా, సిద్దిపేట జిల్లా, సంగారెడ్డి జిల్లా ముఖ్య నాయకులందరూ కూడా తప్పకుండా విచ్చేసి మరి అమ్మవారు ఆశీస్సులు తీసుకొని మనం ఇక్కడ నుంచి డెవలప్మెంట్ పోతే మొత్తం ఉమ్మడి జిల్లాకు పేరు వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you very much.